భలే వస్తుందిరా. Wow, super. Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి travelvlog అండి. మీరు కనుక ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫిబ్రవరి అంతా ఇక్కడ జాతరలే జరుగుతాయండి. ప్రతి చోట, ప్రతి ఊర్లో కూడా. ఈ సైడ్ ఎక్కడైనా మేము వెళ్ళే దారిలో కూడా జాతర జరుగుతుంది. వాళ్ళు నైట్ అంతా జాతర చూసుకొని పొద్దుటిపూట ఇళ్ళకి వెళ్తున్నారండి. మేమైతే చాలా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ 6:15 కల్లా స్టార్ట్ అయిపోయాము. మా వారికి మీటింగ్ ఉంటే ఒరిస్సాలోని జైపూర్ అయితే వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ ఇక ఎర్లీ మార్నింగ్ journey కదా, మా వాడు ఇగోండి ఆపేశాడు. వాడికి ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది. ఇక మేము మధ్యలో టిఫిన్ చేయడానికైతే ఆగామండి. వరి 7:30 అయిపోయింది కదా అని చెప్పేసి తిందామని ఫస్ట్ ఒక చోట ఆగామండి. అతనైతే చేయి పెట్టి కలిపేస్తున్నాడండి పిండి మొత్తాన్ని. ఇక నా వల్ల కాదు అక్కడ తినలేనని చెప్పేసి వేరే చోటుకైతే వెళ్ళాము. ఇది కూడా telugu వాళ్ళ హోటలే, కానీ అక్కడ ఒరిస్సాలో అట చాలామంది అన్నీ మిక్స్ చేసుకొని తినే అలవాటట. మాకు కూడా అలాగే ఇచ్చాడండి. ఏమి ఇచ్చాడంటే సాంబార్ బదులు శనగలును ఆలు కర్రీ ఇచ్చాడండి. బఠానీ ఆలు కర్రీ ఇచ్చాడు. పూరికి తింటాం ఆ కర్రీ ఇచ్చాడు. పల్లీ చట్నీ ఇచ్చాడు. నేనైతే ఇక మసాలా దోశ ఆర్డర్ చేసుకొని ఏదో కష్టంగా తినాలి కదా, ఇక మధ్యలో ఎక్కడా దొరకదండి మళ్ళీ, ఇది తప్పైతే ఇంకా అందుకనే తినేసాము. ఇక వెళ్ళేటప్పుడు దారిలో ఈ బ్రిడ్జ్ అయితే కనిపించింది. చాలా పాత బ్రిడ్జ్, బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్ అటండి ఇది. బాగుంది. ఆ రోజుల్లోనే ఇంత స్ట్రాంగ్గా నిర్మించారు బ్రిడ్జ్ అయితే. ఇటువైపు ఒరిస్సాలో చాలా మంచి మంచి టూరిస్ట్ ప్లేసెస్ అయితే ఉన్నాయట, మాకు తెలియదు. జస్ట్ అయితే రీచ్ అయిపోయామండి జైపూర్కి. జైపూర్ రీచ్ అయిన తర్వాత మాకు ఆఫీస్ అయితే లొకేషన్ సెండ్ చేశారు. ఇంకా మేము ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ ఆఫీస్ ఏంటంటే టాటా AIA insurance company. ఒక చిన్న వర్క్ మీద అయితే మా వారు రావటం జరిగింది.
కొంచెం ఇప్పుడే దిగిలా రిలాక్స్ అవుతున్నాం అండి. మార్నింగ్ మార్నింగే journey స్టార్ట్ చేస్తే అబ్బా ఒకటే తిప్పుడు ఒకటే తిప్పుడు అండి. 5కే లేచాము. లేచి ఎర్లీ ఎర్లీగా రెడీ అయిపోయి 6:30 కల్లా స్టార్ట్ అయిపోయాము. తర్వాత మధ్యలోనే బ్రేక్ఫాస్ట్ అది చేసాము. ఇక ఇప్పుడే ఇక్కడికి వచ్చాము. టైం వచ్చేసి ఎంత అయింది, 9:30 అయింది ప్రజెంట్. మా వాడికి నాకు తిప్పుడే తిప్పుడు.
నొప్పి.
ట్రావెలింగ్లో ఇలాంటి బాధ ఎంతమందికి ఉంటుంది? నాకైతే చిన్నప్పటి నుంచి ఉంది. నా డెలివరీస్ తర్వాత కొంచెం అయితే తగ్గింది, కానీ ఇప్పటికీ ఎర్లీ మార్నింగ్ journey అంటే నా వల్ల అవ్వదండి, అస్సలు అవ్వదు.
నొప్పి.
నవ్వుతున్నావు, ఎలా ఉంది పుష్కర్? ఓకేనా ఇప్పుడు?
ఐఫోన్ పడుతున్నా, ఇదో యాపిల్ వాచ్.
అవునా? అబ్బా.
వెండి ఏమైనా గోల్డ్.
అబ్బా, నీకు అవసరమారా కడియం? ఎందుకు వేసుకుంటావు అది?
నాకు అలవాటు అయిపోయింది.
ఎందుకు అసలు అది?
నాకు ఇష్టం. నువ్వు రింగ్ ఎందుకు వేసుకుంటావు?
మీ డాడీని చూసి నేర్చుకున్నావా?
నువ్వు రింగ్ ఎందుకు వేసుకుని ఉంటావు ఇప్పుడు?
రింగ్ అంటే నాకు అలవాటు అది.
మొన్న వరకు అలాగే.
పడుకొని లేచావా? వామిటింగ్ అయిపోయిందా ఒకసారి? ప్రశాంతంగా ఉందా ఇప్పుడు? అబ్బా, హెడ్ఏక్గా అనిపించిందండి. గ్రీన్ టీ ప్రశాంతంగా ఉంది. కాకపోతే విత్ హనీ వేసి ఇచ్చాడు. ఇవాళకి అన్నీ నడుస్తాయి.
డాడీ తాగుతలే,
ఇంట్లోంచి బయటకు వచ్చేసిన తర్వాత మనకి ఏమంటారు, డైటింగ్లు అంటే కుదరవు కదా, అక్కడ ఉన్నట్టు అడ్జస్ట్ అయిపోవాలి.
అన్ని మర్చిపోయి.
షుగర్ కాదు కాబట్టి హనీయే కాబట్టి ఓకే. టాటా AIA insurance company 23 సంవత్సరాలు పూర్తి చేసుకొని 24 సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. అందుకని చెప్పేసి వీళ్ళు ఈరోజు కొన్ని కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బైక్ ర్యాలీ. అలా
ఆఫీస్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ అందరూ కూడా వచ్చారు, కొంతమంది బయట నుంచి కూడా వచ్చారు. ఏంటంటే మహాకుంభ వల్ల చాలామంది అవుటర్ సైడ్ వెళ్ళిపోయారట, లేరు. సో ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరిగా పార్టిసిపేట్ చేశారండి.
తీసలే.
ఇక అందరూ కూడా ఒక అవగాహన కల్పిస్తున్నారు, ఇన్సూరెన్స్ చేయడం వల్ల లాభాలు ఏంటి అని చెప్పేసి వాళ్ళకి ఇలా ఒక కంపెనీ ఉంది అని తెలియడానికి ఇలా ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా అన్నమాట.
ఓకే, జాగ్రత్త, బాయ్ బాయ్. మా హస్బెండ్ వాళ్ళు ర్యాలీకి అయితే వెళ్ళిపోయారు. నేను ఆఫీస్లో కూర్చుని ఉన్నాను. నేను మా బాబు వాళ్ళు వెళ్ళి వచ్చేంత వరకు ప్రశాంతంగా ఇలా కూర్చొని ఉండడమే, ఏం వర్క్ లేదు. అబ్బా, ఒక డే వర్క్ లేకపోతే ఎంత హాయిగా ఉంటుందండి లేడీస్కి కదా. చాలామందికి అండి, అందరు ఆడవాళ్ళు మోస్ట్లీ 99.99% అప్పుడప్పుడు ఇలా ఒక్కరోజైనా కావాలి అని అయితే అనుకుంటారు కదా. అందులో నేను కూడా ఒకదాన్ని. ఈరోజు అలాంటి డే అనమాట. కొంచెం పీస్, ప్రశాంతంగా ఏం పని లేదు నాకు చేయడానికి అనుకొని హాయిగా గడిపేద్దాం ఈరోజు. ఓకే, ఏమంటారు?
ఈ ఆఫీస్ పక్కనే ఒక కొంచెం దూరంలో హనుమంతు టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ నుంచి మాకు పాటలు వినిపిస్తున్నాయి కానీ అంత క్లారిటీగా వినిపించలేదు. మా వారు కాల్ చేసి చెప్పారు, ఒకవేళ మీకు బోర్ కొడుతుంది అయితే పక్కనే టెంపుల్ ఉంది వెళ్ళి రండి అని అయితే చెప్పారు. ఇంకా నేను మా బాబుని అడిగాను, వెళ్ళొద్దాం రా నాన్న అని చెప్పేసి. వాడు నేను కలిసి వెళ్ళాము. నేనేమో జీన్స్ వేసుకున్నానండి, నాకేమో కొంచెం ఇబ్బందిగా అనిపించింది ఫస్ట్ టైం జీన్స్లో గుడికి వెళ్ళాలంటే, ఎప్పుడు వెళ్ళం కదా. సో ఓకే పర్లేదులే, నేను గుడికి వెళ్తా అన్న ఇదిలో రాలేదు కదా అని చెప్పేసి ఇక అక్కడికి వెళ్ళాను. అక్కడ telugu పంతులు గారే అండి పూజ చేస్తున్నారు. చాలా పెద్ద హనుమంతుడి విగ్రహం అండి, చాలా బాగుంది గుడి, భలే పెద్దగా కట్టారు, బాగుంది, జనాలు కూడా బాగానే వస్తున్నారు. ఇక అక్కడ కొబ్బరికాయ అది తీసుకుంటే దీపం కూడా ఇచ్చారండి. దీపం అయితే అందరూ వెలిగిస్తున్నారు. ఇక అక్కడైతే దీపం వెలిగించాను. ఇక్కడ చూసుకొని పక్కనే రాములవారి గుడి ఉందండి, అక్కడ కూడా దండం పెట్టేసుకొని ఇక మళ్ళీ ఆఫీస్కి అయితే వచ్చాము.
మా వాడు అడుగుని గేమ్ ఆడుతున్నాడు ఫోన్లో కూర్చొని.
ర్యాలీ అయితే అయిపోయింది, వచ్చేస్తారు ఇంకొక 5-10 మినిట్స్లో. ఆ తర్వాత ఇక లంచ్కి అయితే వెళ్ళాలండి. బాగా ఆకలేసేస్తుంది, టైం అయిపోయింది, 1 అయిపోయింది ఇక. సో ఆకలి పరిగెడుతుందన్నమాట బొజ్జలో, ఎందుకంటే చాలా ఎర్లీగా టిఫిన్ చేసేసాం కదా, 7కి టిఫిన్ చేసేసాం. సో దానివల్ల తొందరగా ఆకలి వేసేస్తుంది. భోజనం చేసేసిన తర్వాత అలా ఒక రౌండ్ సిటీ లోపలికి వెళ్ళి చూడాలి, ఎందుకంటే సిటీ లోపలికి వెళ్ళలేదు. ఫస్ట్ మేము వచ్చేటప్పుడు ఎంట్రన్స్లోంచే వచ్చేసామన్నమాట, లోపలికి వెళ్ళలేదు. ఒకసారి వెళ్ళి చూసి వస్తాము, మీకు కూడా చూపిస్తాను నాతో పాటు, సరేనా?
టాటా ఏఐఏ బర్త్డే కాబట్టి కేక్ అయితే తీసుకొచ్చారండి. కొంతమంది ఎంప్లాయీ ఫ్యామిలీస్ కూడా వచ్చారు, వాళ్ళని కూడా ఫ్యామిలీస్తోనే ఇన్వైట్ చేశారు కాబట్టి వచ్చాం మేము కూడా ఫ్యామిలీతో. ఇక లేడీస్తోనే కేక్ అయితే కట్ చేస్తున్నారు. మీరే కట్ చేయండి మ్యామ్ అని అయితే చెప్పారు. నాకేమో చాలా మొహమాటం అండి, అంతమంది మధ్యలో, అది తెలియని వాళ్ళ మధ్యలో ఫస్ట్ టైము. కానీ చాలా మంచిగా అనిపించింది, వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. ఆ తర్వాత ముగ్గురం కలిసి కూడా కేక్ అయితే కట్ చేసాము. కట్ చేసిన తర్వాత వాళ్ళు కొన్ని మంచి మాటలు, కొంచెంసేపు స్పీచ్ అయితే ఇచ్చారు. అక్కడ ఉన్న వాళ్ళందరిలో మావాడు చిన్నోడు కాబట్టి ఫస్ట్ పీస్ అయితే వాడికే తినిపించారండి.
లంచ్ అయితే అయిపోయింది, లంచ్ చేసేసాము. ఇక బయలుదేరాలండి, టైం అవుతుంది. ఆల్మోస్ట్ 2:45 అయితే అయిపోయింది. 2కి లంచ్ చేసేసాము. అక్కడ వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదండి, బాగా ఆకలి వేసేసింది. కొంచెం అందరూ జెంట్స్ ఉన్నారు, ప్లస్ నాకు కొంచెం అన్కంఫర్ట్గా అనిపిస్తుంది వేరే కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు వీడియో తీయడానికి, అందుకని తీయలేదు. మష్రూమ్ కర్రీ పెట్టారు, అలాగే ఇక్కడ పర్వలు అంటారు, పర్వలాలు, అలాగే ఖర్జూరం కర్రీ అటండి. ఖర్జూరాలతో ఒక కర్రీ లాగా చేశారు, స్వీట్ కర్రీ అట. అది వీళ్ళందరూ బాగా తింటున్నారు. ఇవాళ ఒరిస్సాలో ఏదో ఫెస్టివల్ ఉందటండి, అందువలన వీళ్ళు ఉల్లిపాయ వెల్లిపాయ వేయకుండా ఇక్కడే వండిచ్చారు. దానివల్ల ఇక్కడే తినేసాము భోజనం అయితే. వీళ్ళ ఆఫీస్ తరపున ఆఫీస్ పైన వంట చేయించారు, అక్కడే తినేసాము అందరం కూడా. ఉల్లిపాయ వెల్లిపాయ వేయలేదు కాబట్టి అంత మజా ఏం లేదు, నార్మల్గా అనిపించింది అంతే. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇప్పుడు ఒకసారి ఊర్లోకి అలా వెళ్దాము, నాతో పాటు మీకు కూడా ఊరు చూపిస్తాను, సరేనా?
ఊరు చూద్దామని అయితే బయలుదేరామండి. మాకు కార్ ఇచ్చి డ్రైవర్ని ఇచ్చి అయితే పంపించారు, ఎందుకంటే మాకు తెలియదు కదా రూట్స్ అవి, ఈయనకి తెలుసు అయితే కార్లో అయితే వెళ్తున్నాము, మా వెహికల్లో వెళ్ళట్లేదు. అయితే పర్వాలేదండి, బాగానే ఉంది టౌను. కానీ ఏ భాష అయినా మనం అర్థం చేసుకోవచ్చు, కానీ ఒడియా అస్సలు అర్థం కాదండి, అది ఎలా రాస్తారో. ఇగోండి రాజకోట ఉందండి ఇక్కడ ఒరిస్సాలో కూడా, పెద్దగా ఉంది డోర్ చూడండి, అదొకటైతే కనిపించింది. ఆ తర్వాత మేము మాల్లోకి అయితే వెళ్ళాము, చిన్న మాల్ అయితే ఉంది ఇక్కడ.
తండేల్ మూవీ అయితే నడుస్తుందండి మాల్లో, అది తెలుగులో. అంటే చాలామంది telugu వాళ్ళు ఉన్నారండి జైపూర్లో కూడా. ఆల్మోస్ట్ చాలామంది తెలుగులో మాట్లాడుతున్నారు, telugu అర్థం చేసుకోగలుగుతున్నారు. గుడిలో కూడా telugu పూజారి ఉన్నాడంటే అర్థం చేసుకోవచ్చు. ఇంకా మాల్లో చిన్న చిన్న షాపింగ్స్ అయితే చేసుకొని మళ్ళీ ఆఫీస్కి వచ్చేసాము.
సిటీలోకి వెళ్ళాము, చిన్న చిన్న షాపింగ్ చేసేసాము. ఇక రిటర్న్ అయితే బయలుదేరుతున్నాము. మా ఫేసెస్ చూడండి, టైర్డ్ అయిపోయింది ఫేస్ కూడా. ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ 5కి లేచి బయలుదేరాం కదా, అంతే ఉంటుంది.
ఇక బ్యాక్ టు హోమ్ రిటర్న్ అయితే బయలుదేరేసాము. మళ్ళీ ఏ టన్నెల్లో అయితే వెళ్ళామో ఇది బ్రిడ్జ్, అదే బ్రిడ్జ్ మీద నుంచి వస్తున్నాము. కింద అయితే నది ఉందండి, మరి ఏం నదో తెలియదు, ఐడియా లేదు. ఒరిస్సాలో కూడా చాలా పెద్ద పెద్ద గుట్టలే అండి. అగో చూడండి, చిన్న చిన్న ఘాట్లలాగే అనిపిస్తాయి రోడ్లన్నీ.
వైజాగ్ అరకు రూట్
వచ్చాము ఒకసారి
ఇది జైపూర్ రూట్.
జైపూర్.
భలే పెట్టున్నాయి ఇక్కడ స్టాల్స్. ఇటు రండి, ఎంత బాగున్నాయి.
स्वीट कॉर्न है ना ये, सादा वाला नहीं।
नहीं करोगे गरम है।
गरम है।
ఇప్పుడు మీకు చూపించాను కదా, ఒక జంక్షన్, ఒకటి అరకు వైపు వెళ్తుంది, ఒకటేమో జైపూర్కి వెళ్తుంది. అరకు వెళ్ళే రోడ్డు మేము వెళ్ళామండి ఒకసారి వైజాగ్ అరకు మీదుగా. అడ్వెంచర్ని ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది.
ఈవినింగ్ మార్నింగ్ చూపించాను, ఈవినింగ్ చూపించకపోతే ఎలాగా కదా. అప్పుడు ఉదయిస్తున్న సూర్యుడు, ఇప్పుడు అస్తమించే సూర్యుడు.
మా journey ఎలా జరిగిందో ఈ విధంగా మీతో షేర్ చేసుకున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి.